అయితే ఇక్కడ మన ఉత్తర తెలంగాణలో ఒక 15 లక్షల మంది గల్ఫ్ దేశాలలో ఉన్నారు. ఈ 32 నియోజకవర్గాల్లో ఈ ప్రాంతంలో ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్లో ఇక్కడ పెద్ద సమస్య మాకు. అయితే గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ వలసలు ఉన్నాయి, కానీ దీని మీద సమగ్రమైన విధానం లేదు, సమగ్ర పాలసీ లేదు. ఈ తెలంగాణ ఉద్యమంలో ఎన్నో చెప్పిర్రు, బొగ్గుబాయి, బొంబాయి, దుబాయ్ అని చెప్పి అప్పుడు కేటీఆర్, కేసీఆర్ గారు చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టిర్రు. మేము 500 కోట్లతోటి సంవత్సరానికి ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి చనిపోయిన వారికి, బయట చనిపోయిన వారికి 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి, అలాగే వివిధ రకాలుగా వాళ్ళకు హెల్ప్ చేస్తామని చెప్పిర్రు, చేయలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని చేయాల్సినవి, ఏదైతే ప్రవాస్ బీమా యోజన పథకం ఉన్నదో అది కావచ్చు, లేకుంటే ఏజెంట్ల మోసాలు కావచ్చు, ఇట్లాంటి కొన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం.